దేవుని నామానికి స్తోత్రాలు. ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క 12 మంది శిష్యులు అపోస్తుల యొక్క వివరణ. మొదటి వ్యక్తి సీమోను పేతురు. అతని స్వగ్రామము బెత్సైదా. అతని వృత్తి జాలరి. అతను తలక్రిందులుగా సిలువ వేయబడిన వాడుగా ఉండెను. రెండో వ్యక్తి ఆంద్రేయ. ఆయన కూడా స్వగ్రామము బెత్సైదా వాడు. ఇతని వృత్తి కూడా జాలరి. ఎక్స్ ఆకారంలో సిలువ వేసిరి. మూడో వ్యక్తి యాకోబు. ఇతను కూడా బెత్సైదా వాడు. ఇతను కూడా జాలరి. ఇతన్ని శిరచ్ఛేదనముగా చేయబడ్డాడు. నాలుగో వ్యక్తి యోహాను. మరి ఇతను కూడా జాలరే. ఇతను పత్మాసు ద్వీపములో చనిపోయెను. ఐదో వ్యక్తి యాకోబు. అతని వడ్రంగివాడు. దేవాలయ శిఖరం నుండి పడద్రోయబడి ఉరితీయబడెను. ఆరో వ్యక్తి యూదా. ఇతను కూడా వడ్రంగివాడు. బాణములతో ఇతన్ని చంపిండ్రు. ఏడో వ్యక్తి ఫిలిప్పు. ఇతను బెత్సైదవాడు. ఇతను ఒక స్తంభంపై ఇతన్ని ఉరితీసిరి. ఎనిమిదో వ్యక్తి పేరు బర్తలోమాయి. గలిలియలోని కానా ఇతని స్వగ్రామము. ఈ యొక్క ఇతని చర్మము ఒలిసి చంపిండ్రు. తొమ్మిదో వ్యక్తి పేరు మత్తాయి. ఇతని స్వగ్రామము కపెర్నహూము. ఇతను సుంకరి. ఇతను ఖడ్గముతో చంపబడ్డాడు. 10వ వ్యక్తి పేరు తోమా. ఈయన గలిలియ స్వగ్రామము. ఇతను బల్లెములతో పొడిచి చంపిండ్రు. మన భారతదేశానికి దేవుని యొక్క సువార్త తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి తోమగారు. 11వ వ్యక్తి సీమోను. ఇతను స్వగ్రామము గలిలయ. ఇతను కూడా జాలరి. ఇతని శిరచ్ఛేదము చేయబడ్డాడు. 12వ వ్యక్తి ఇస్కరియోతు యూదా. యూదాలోని కిర్యాత్ అనే ఒక స్వగ్రామము. ఇతను ఉరి పెట్టుకొని తనకు తనే ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ యొక్క కొద్ది మాటలు ప్రభు దీవించునుగాక. లైవ్ ప్రోగ్రాము, అదేవిధంగా యూట్యూబ్ పరిచర్య ప్రారంభించడానికి సిద్ధపడుతున్నప్పుడు మీరందరూ కూడా సహకరించాలని, మా యొక్క పరిచర్య కొరకు ప్రార్థించాలని ప్రేమపూర్వకంగా మిమ్మలను మరి చెబుతున్నాము. మీకైనా ప్రార్థన అవసరం ఉంటే మాకు తెలియచేయండి. నిత్యం మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.